పంపుతున్నటువంటి దేవుడేమిటి? ఆయనను హత్తుకుంటే యెహోవాకు ప్రజలు అవటం ఏమిటి? యెహోవాను హత్తు. And before I proceed further, let me give you another insight in here. Bible గ్రంథము లేకపోతే క్రైస్తవ జీవన విధానం ఇక్కడ చనిపోయి ఎక్కడికో వెళ్ళేది కాదు. ఆయన సన్నిధి మన మధ్యకు వచ్చేది. This is not a religion that promises some other planet or some other world after you die. It is a way to transform this world into God's presence. దేవుని సముద్రము జలములతో నిండి ఉన్నట్లు దేవుని జ్ఞానము చేత ఈ ప్రపంచము నిండి ఉండేటట్లుగా చేయటమే క్రైస్తవ జీవన విధానం. అప్పుడు యెరూషలేము ఆయన రాకను కోరుకును. సకల జనులారా, యెహోవాను తన పరిశుద్ధమైన నివాసమును విడిచి వచ్చుచున్నాడు. ఆయన సన్నిధిని.